Welcome to my channel అండి. అందరికీ నమస్కారం. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి, నోటిఫికేషన్ బెల్ పైన క్లిక్ చేసి, దాని తర్వాత ఆల్ పైన క్లిక్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ శుభవార్తనైతే తెలియజేసిందండి. ఇది కేవలం రైతులకు మాత్రమే కాదు, కౌలు రైతులకు కూడా శుభవార్త అండి. రైతులకు, కౌలు రైతులకు ఇద్దరికూ శుభవార్త అయితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఆ శుభవార్త ఏంటి, దాని గురించి తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే వీడియోని లైక్ చేయండి. దీనివల్ల ఇంకా కొంతమందికి ఈ వీడియో రెఫర్ అవుతుంది. దానివల్ల వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం అయితే దొరుకుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులందరికీ మన ప్రభుత్వం CCRC cards మంజూరైతే చేస్తోందండి. క్రాప్ కల్టివేటర్ రైట్ కార్డ్స్ అయితే మంజూరు చేస్తోందండి. ఈ CCRC కార్డ్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనం VRO గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర మనం CCRC cards కోసం అప్లై చేయాలి అని చెప్తే ఆయన మనకు VRO లాగిన్లో అప్లై చేస్తారండి. ఈ CCRC cards Annadata Sukhibhava scheme పొందడానికి ఎంతో అవసరమండి. కౌలు రైతులకు కూడా మన ప్రభుత్వం అన్నదాత సుఖీభవ స్కీమ్ని ఇంప్లిమెంట్ అయితే చేయబోతోంది. ప్రతి కౌలు రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు అందించేలా ప్రభుత్వం సమాలోచన చేస్తోందండి. CCRC cards అంటే కౌలు రైతు కార్డులు అనమాట. క్రాప్ కల్టివేటర్ రైట్ కార్డ్స్ అంటారు దీన్ని. ఈ కార్డ్స్ ఉండడం వల్ల మనం అన్నదాత సుఖీభవ స్కీమ్కి ఎలిజిబుల్ అవుతాము. అన్నదాత సుఖీభవ స్కీమ్లో మనం అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం అయితే ఉంటుంది. మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ సంవత్సరానికి 20,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తాము అని అందరికీ ప్రకటించిన విషయం తెలిసిందేనండి. రైతులందరూ ఈ పథకం ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని ఎదురు చూస్తున్నారు. మనకు ఈ గత ప్రభుత్వం 13,500 రూపాయలు అయితే అందించేది. 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది. 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా వచ్చేదనమాట. కేంద్ర ప్రభుత్వం వాటా PM Kisan Yojana కింద 3 వాయిదాల్లో అంటే 2,000 2,000 2,000 3 వాయిదాల్లో రైతులకందరికీ ఇచ్చేవాళ్ళు అనమాట. 7,500 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం 2 వాయిదాల్లో రైతులకు అందజేసేది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలకు చేస్తాము అని ప్రకటించారు. దానికోసం 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కిందకి వస్తుందండి. ఇక 6,000 రూపాయలు PM Kisan Yojana కిందికైతే వస్తుందండి. PM Kisan Yojana కింద 6,000 రూపాయలు అయితే వస్తుందండి. రీసెంట్గా మన ప్రభుత్వం కౌలు రైతులందరినీ కూడా ఈ పథకం కిందికి తీసుకొని వచ్చింది. కౌలు రైతులు ఎవరైతే ఉంటారో, అటవీ శాఖ వ్యవసాయ భూములు చేస్తూ ఉంటారో, దేవాదాయ శాఖ వ్యవసాయ భూములు చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈ పథకంలో అర్హులుగా ప్రకటించిందండి. వాళ్ళందరూ కూడా అన్నదాత సుఖీభవ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి అర్హులు. కాకపోతే వాళ్ళందరికీ CCRC cards కంపల్సరీగా ఉండాలన్నమాట.
CCRC కార్డ్స్ని మనము విఆర్ఓ దగ్గర అప్లై చేసుకోవచ్చండి. విఆర్ఓ లాగిన్లో ఆయన మనకు అప్లై చేసి మనకు 2-3 రోజుల్లో ఈ కార్డ్స్ని అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన కౌలు రైతులు మాత్రమే ఈ CCRC cards పొందడానికి అర్హులన్నమాట. ఈ CCRC cards పొందడం వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల మనకు ఏదైనా పంట నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం మనకు సాయం అందిస్తుంది. అంతేకాకుండా ఇన్పుట్ సబ్సిడీని కూడా మన గవర్నమెంట్ మనకు అందజేస్తుంది. అంతేకాకుండా సబ్సిడీలో విత్తనాలు, సబ్సిడీలో మందులు, అంతేకాకుండా పంటకు కనీస మద్దతు ధర కూడా ఇస్తారండి. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు కౌలుదారులు కూడా అందజేయడం జరుగుతుందన్నమాట. దీన్ని విఆర్ఓ లాగిన్లో అంటే విఆర్ఓ గారి దగ్గర మనము అప్లై చేసుకోవాలి. ఆయన దగ్గరికి వెళ్ళి మేము కౌలు రైతులండి అని చెప్పేసి నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నిటినీ మీరు సబ్మిట్ చేసినట్టయితే ఆయన మీకు అప్లై చేసి 2-3 రోజుల్లో దాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డ్స్ను ప్రతి సంవత్సరం మే నుంచి ఆగస్ట్ మధ్యలో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ కార్డ్స్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కార్డ్స్ 11 నెలలు మాత్రమే పనిచేస్తాయి. 11 నెలల తర్వాత మళ్ళీ ఇంకోసారి మనం ఈ CCRC కార్డ్స్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకుని కార్డ్స్ పొందిన తర్వాత రైతు సేవా కేంద్రాల్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. వ్యవసాయ సహాయకులకు ఆయనకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఈ CCRC కార్డ్స్ను. ఇక ఈ CCRC cards పొందడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే, రైతు ఎవరైతే ఉంటారో భూ యజమాని, ఆ యజమాని యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ, భూ యజమాని సంబంధించిన భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం యొక్క జిరాక్స్ కాపీ, కౌలు రైతు యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ, కౌలు రైతు యొక్క బ్యాంక్ పాస్ పుస్తకము, కౌలు రైతు యొక్క 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలు, అంతేకాకుండా భూ యజమాని యొక్క ఫోన్ నంబరు, ఇవన్నీ మనకు అవసరమవుతాయండి. భూ యజమానులకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా 11 నెలలకు బాండ్ పేపర్ అయితే రాసుకోవడం జరుగుతుందండి. 11 నెలలు భూ యజమాని నేను కేవలం కౌలుదారునికి కౌలు చేసుకోవడానికి మాత్రమే దీన్ని ఇస్తున్నాను అని చెప్పేసి 10 రూపాయల రెవెన్యూ బాండ్ పేపర్ మీద రాసి సంతకం పెట్టి కౌలు రైతుకి ఇవ్వాల్సి ఉంటుందండి. ఈ డాక్యుమెంట్ని కూడా మనము విఆర్ఓ గారికి సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. విఆర్ఓ లాగిన్లో సబ్మిట్ చేసినట్టయితే ఆయన మనకు CCRC కార్డ్స్ను మంజూరైతే చేస్తారు 2 నుంచి 3 రోజుల్లో. ఈ కార్డును మళ్ళీ మనము రైతు సేవా కేంద్రాల్లో సబ్మిట్ చేస్తామన్నమాట. ఇక భూమి కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా 2000 రూపాయలు 17వ విడత కింద శ్రీ ప్రధానమంత్రి మోడీ గారు రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ దాన్ని పొందారు కూడా. దీనికోసం PM Kisan Yojana కింద ఆధార్ని అయితే లింక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ అన్నదాత సుఖీభవకు చెందిన రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటాని 7,000 రూపాయలు 2 విడతల్లో ఇవ్వడం జరుగుతుంది. 14,000 రూపాయలని మొదటి విడతగా 7,000 రూపాయలను మన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరికల్లా ప్రకటించే అవకాశం ఉందండి.
భూమి కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెబ్ ల్యాండింగ్ ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే తమ భూమికి తమ ఆధార్ కార్డుని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మనము రైతు సేవా కేంద్రాల్లో కానీ సచివాలయంలో కానీ చేసుకోవచ్చు. ఇది కంపల్సరీ అండి భూమి కలిగిన రైతులకి. ఇక కౌలు రైతులకు CCRC cards కంపల్సరీగా ఉండాలన్నమాట. రైతులందరికీ ఇంకో గొప్ప శుభవార్త ఏంటంటే మన కేంద్ర ప్రభుత్వం ఒక శుభవార్తనైతే తెలియజేసిందండి. రైతులందరికీ ఇప్పుడు అందజేస్తున్న 6,000 రూపాయలని 8,000 రూపాయలకు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం అయితే తీసుకోబోతోందండి. అంటే ఇప్పుడు 3 వాయిదాల్లో 2,000, 2,000, 2,000 సంవత్సరానికి అందజేస్తుంది కదండి. ఈ వాయిదాల్ని 4 వాయిదాలుగా 2,000, 2,000, 2,000, 2,000 4 వాయిదాల్లో మొత్తం 8,000 రూపాయలు అందించే ప్రయత్నం అయితే చేస్తోందండి ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంటు. అంటే PM Kisan Yojana కింద మనకి ఇప్పటి నుంచి 8,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 14,000 రూపాయలు, అంటే 14,000 రూపాయలు 8,000 రూపాయలు కలిపి 22,000 రూపాయలు రైతులకు లబ్ధి అయితే రావడం జరుగుతుందన్నమాట. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. మీరు చేసే సబ్స్క్రిప్షను, మీరు ఇచ్చే ఒక లైక్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కొత్త కొత్త ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ నేను మీకు ముందుకు తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. Thank you very much.